మీడియా వారికి, పత్రికా వారికి, విచ్చేసిన సినిమా లోకం యూనిట్ అందరికీ శుభాభివందనాలు. ముఖ్యంగా ఈరోజు ఒకే ఒక లోకం cinema poster launching and trailer launching కార్యక్రమానికి మరి ఈనాడు ముఖ్య అతిథిగా ప్రతాని రామకృష్ణ గౌడ్ గారు, president Telangana film chamber, founder, 12 సంవత్సరాలుగా ఫిలిం ఛాంబర్ విశేషంగా సేవ అందిస్తూ నిన్న జరిగిన భారీ ఏది ఫిలిం ఛాంబర్ ఎన్నికల్లో విశేషంగా పోటాపోటీగా జరిగిన ఎన్నికల్లో ప్రొడ్యూసర్ సెక్టార్ నుండి గెలిచి ప్రొడ్యూసర్ తెలుగు ఫిలిం ఛాంబర్కి వైస్ చైర్మన్గా ఎన్నికైనందుకు వారికి కంగ్రాచులేషన్. ఎందుకంటే ఫిలిం ఇండస్ట్రీలో ముఖ్యంగా చిన్న సినిమాలు ఎక్కడున్నా వాళ్ళకి సహకరించాలన్నా, సపోర్ట్ చేయాలన్నా, ఇప్పుడు ఇక్కడ ఎంతో మంది పెద్దవాళ్ళు ఉంటారు కానీ సహకరించడానికి ఎవరు రారు ముందుకి. అలా సహకరిస్తూ వందలాది సినిమాలకి రామకృష్ణ అన్న, నేను ఇలా వాళ్ళకి తోడుగా నీడగా ఉండి సినిమా రిలీజ్ కావాలని ముందు కానీ, ఆడియో ఫంక్షన్స్ కానీ, ట్రైలర్ లాంచ్లో కానీ వాళ్ళకి ఎప్పటికప్పుడు మనము సపోర్ట్గా ఉండడం వల్ల ఈరోజు ఫిలిం ఇండస్ట్రీలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావడం జరిగింది. ఇకపోతే ఈ మధ్యనే దీక్ష అనే సినిమాని రిలీజ్ చేయబోతున్నారు. అది కూడా చాలా భారీగా చేశారు సినిమా. వారు కూడా త్వరలో ఆ దీక్ష ఆర్కే దీక్ష, ఉట్టి దీక్ష కాదు. ఎందుకంటే మేము ధర్నాలు చేస్తాం, ఎన్ని ధర్నాలు చేసినాం మేము 2008 17 సంవత్సరాలుగా సినిమా ఇండస్ట్రీ ఇక్కడే టెంట్ వేయడము, నిరాహార దీక్షలు చేసినాము, ధర్నాలు చేసి సినిమా ఇండస్ట్రీని కాపాడాలనే దాంట్లో రామకృష్ణ అన్న నేను ధర్నాలు చేస్తే ఆఖరికి ఆయన సినిమా పేరు కూడా ఆర్కే దీక్ష అని పెట్టాడు. ఆర్కే దీక్ష అని పెట్టి అద్భుతమైన సినిమా తీశాడు. అది కూడా త్వరలో రిలీజ్ కాబోతుంది రామకృష్ణ అన్నది. ఇకపోతే ఈ సినిమా పరంగా వస్తే ముఖ్యంగా ఒకే ఒక లోకం అంటే మనం చాలా వరకు టైటిల్ మాత్రం చాలా క్యాచీగా ఉంది. అంటే ఎప్పుడు కూడా చాలా మంది అంటుంటారు ఏ లోకంలో ఉన్నవరా నువ్వు అంటుంటారు.
ఇది నాకు చూడబోతే ఇది ప్రేమ లోకంలో ఉన్నాడా లేకపోతే ఇంకే లోకంలో ఉన్నాడు అనేది డైరెక్టర్ గారు మరి ఏ విధంగా చెప్పబోతున్నారు సినిమాని, ప్రేక్షకులు ఏ విధంగా రిసీవ్ చేసుకొని ఇది ఏ కొత్త లోకమా అనేది ఆ లోకం గురించి ప్రేక్షకులు ఎదురు చూసే ఇలాంటి మంచి సినిమా తీశారు. ఎందుకంటే ఈరోజు 500 కోట్లు పెట్టి సినిమా తీసినా సరే, 1000 కోట్లు పెట్టి సినిమా తీసినా సరే కంటెంట్ లేకపోతే జనం థియేటర్కి రావడం లేదు. కంటెంట్ ఉంటే 30 లక్షలు 40 లక్షల సినిమా కూడా జనం ఎగబడి చూశారు. ఈ మధ్యన నరసింహ అవతార్ అలా క్యారెక్టర్ ఎవరు బొమ్మలు ఉన్నాయి, 400 కోట్లు చేసిన సినిమా 4 కోట్లతో సినిమా తీస్తే అలా అసలు క్యారెక్టర్ మనుషులే లేరు. 400 కోట్లు చేసింది ఆ సినిమా. అంటే అక్కడ మహేష్ బాబు లేడు, పవన్ కళ్యాణ్ లేడు, పెద్ద స్టార్లు లేరు, ఎవరు లేరు. కేవలం బొమ్మలతో సినిమా బ్లాక్ బస్టర్ కొట్టింది. అంటే ఏదైనా సినిమా ఒక కంటెంట్ ఉండి 2 గంటలు ప్రేక్షకుల్ని కూర్చోబెట్టగలిగితే సినిమా సూపర్ హిట్. పెద్దవాళ్ళ సినిమా 500 కోట్ల సినిమా వారం నడిచినా 15 రోజులు నడిచినా డబ్బులు రావు, చాలా కష్టం. కానీ మనది 3 రోజులు నడిస్తే మన డబ్బులు వస్తాయి. 3 డేస్ సరిగ్గా నడిస్తే మనకు డబ్బులు వస్తాయి. ప్రొడ్యూసర్ ఇప్పుడున్న నవ్వు అప్పుడు కూడా ఉంటుంది. నిర్మాత హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండి ఈ సినిమాకి మళ్ళీ డబ్బులు వస్తేనే మళ్ళీ ఆయన ఇంకో సినిమా తీయగలుగుతాడు, ఇలాగా ఒక డైరెక్టర్కి మళ్ళీ ఛాన్స్ ఇవ్వగలుగుతాడు. మీకు ఒక చిన్న, ఇవాళ సినిమా ఇండస్ట్రీలో 750 సినిమాలు సెన్సార్ అయ్యి 500 సినిమా రిలీజ్ అవుతే ప్రతి ఇయర్కి పెద్ద సినిమాలు 20-30 సినిమాలు ఉంటాయి. 700 సినిమాలు కనుక నిర్మాణం జరగకపోతే ఇక్కడ ఏ టెక్నీషియన్కి పని లేదు, ఎవరికి వర్క్ లేదు. ఈ 30 సినిమాలు చేయాలంటే కృష్ణానగర్లో ఒక 100 కుటుంబాలు 200 కుటుంబాలు సరిపోతుంది. కానీ ఇన్ని సినిమాలు నడుస్తున్నాయి కాబట్టి వీళ్ళందరికీ క్యారెక్టర్లు వస్తున్నాయి. ఒకవేళ చిన్న సినిమాలే లేవనుకో అసలు ఎవరికి క్యారెక్టర్సే రావు. పెద్ద సినిమాలు 3 ఏళ్లకు ఒక సినిమా వస్తుంది, చేస్తారు షూటింగ్. దానివల్ల ఏమవుతుంది, కార్మికులకు పని దొరకదు. అలాంటి చిన్న సినిమాని బతికియాల్సిన అవసరం మనకెంతో ఉంది, సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. మీడియా ఎక్కువ ఎక్స్పోజర్ చేయాలి, సినిమా నిలబడేలాగా కృషి చేయాలి. ఎందుకంటే ఒక కష్టపడి ఆయన ఒక ప్యాషన్తో సినిమా తీయాలనుకుంటే ఒక టాలెంట్తో తను ఒక మంచి సినిమా తీసి ఈ ప్రజలకు ప్రేక్షకులకు అందియాలి అనుకునే తత్వం ఉన్న డైరెక్టర్కి మరి మనమందరం ఆశీర్వదిస్తే, ప్రేక్షకులు ఈ సినిమా చూస్తే మళ్ళీ ఇంకా నాలుగు సినిమాలు వస్తాయి, నలుగురికి అవకాశం దొరుకుతుంది.
సరిపోతుంది. ఒకే ఒక లోకం పోస్టర్ లాంచ్.
వచ్చిన ముఖ్య అతిథి, మరో గెస్ట్, మా మిత్రుడు, బ్రదర్, ఆయన జైహో రామానుజ హీరో, ప్రొడ్యూసర్, డైరెక్టర్. దాదాపు ఒక 25 ఏళ్ళ నుంచి నాతో పాటు ప్రొడ్యూసర్ గా కొనసాగుతున్న ముఖ్యమైన వ్యక్తి. వారు ఇంతకుముందు ఆయన చెప్పినట్టు ఏ చిన్న సినిమా ఉన్నా అక్కడ మేము ఇద్దరు కంపల్సరీ ఉంటాం అన్నట్టు. అలాగే ఇంత అంటే తెలుగు ఫిలిం ఛాంబర్ లో ఉండి ఇండస్ట్రీలో ఉండి ఒక మంచి సినిమా తీయాలని ఒక మంచి ఉద్దేశంతో వచ్చిన సాయి కుమార్ గారికి welcome brother. ఈ సినిమా పెద్ద హిట్ అయ్యి నీకు బాగా డబ్బులు వచ్చి ఇంకో 10 సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే కొత్త వాళ్ళు వస్తేనే కొత్త నీరు వస్తుంది, అంటే కొత్త డైరెక్టర్లు వస్తారు, కొత్త ఆర్టిస్టులు వస్తారు, ఎంత కొత్త వాళ్ళు ఎక్కువ మంది వస్తారు. చిరంజీవి వచ్చినా ఒక చిన్న సినిమాతో వచ్చిండ్రు, పునాదిరాళ్ళు. అలాగా ఈ రోజు ఆయన ఒక పెద్ద సూపర్ స్టార్. అలాగే ఎవరైనా చిన్న సినిమాతోటి మొదలవుతారు. నేను కూడా ఫస్ట్ చిన్న సినిమా శివాజీ రాజు అన్న హీరోగా పెట్టి చేసిన అల్లరి పెళ్ళాం. ఈ రోజు నాకు 43వ సినిమా ఇప్పుడు దీక్ష. చాలా సినిమాలు చేసిన దాని తర్వాత దీనికి మీరు అలాగే మంచి డైరెక్టర్, అన్ని హంగులున్న డైరెక్టర్ సెలెక్ట్ చేసుకున్నారు. 6 5 5 5 6 6 పాత్రలు చేస్తున్నాడు ఆయన దీంట్లో. విష్ణు నారాయణ అంతేనా? విష్ణు నారాయణ వాయి గారు, వారు చాలా టాలెంట్ ఉన్న పర్సన్ కాబట్టే చేయగలుగుతున్నాడు, చేయగలడు అనే నమ్మి ప్రొడ్యూసర్ గారు ఇచ్చినారు. మీ ఇద్దరు ఈ సినిమా ద్వారా వెలుగులోకి వచ్చి డైరెక్టర్ గారికి మంచి పేరు వచ్చి, అలాగే ప్రొడ్యూసర్ గారికి డబ్బులు వచ్చి, ఇందులో పనిచేసే ఆర్టిస్టులందరికీ మంచి పేరు రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సినిమా ప్రతి వ్యక్తికి ఏదో ఆశ, మనము సినిమా ఇండస్ట్రీకి రావాలి, సినిమాలో యాక్ట్ చేయాలి అని ప్రతి మనిషికి ఉంటుంది. చాలా మంది చాలా రకాలుగా ట్రై చేస్తారు, ఎంతో మంది కష్టపడి చేస్తారు. మనం ఈ రోజు హీరోలుగా ఉన్న వాళ్ళని కూడా చూస్తున్నాము, ఎన్నో ఇబ్బందులు పడి మేము ఈ రోజు ఈ స్టేజ్ లో ఉన్నామని చెప్పిన కథలు కూడా చాలా మంది వింటూ ఉంటారు. అలాగే ప్రతి మనిషి కూడా ఏదో నేను సాధించాలి, ఇండస్ట్రీలో ఏదో ఒక ఆర్టిస్ట్ గా నిలదొక్కుకోవాలి, లేకపోతే డైరెక్టర్ గా నిలదొక్కుకోవాలి, కెమెరామెన్ గా నిలదొక్కుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో వస్తారు. దాన్ని సక్సెస్ చేయాల్సింది ప్రజలు. ప్రజలు సక్సెస్ తోటే వాళ్ళకు భవిష్యత్తు ఉంటది. కాబట్టి ఈ సినిమాని కూడా ప్రేక్షకులు కొత్త వాళ్ళను ఆదరిస్తే డెఫినెట్ గా చాలా మంది ఇంకా ఇంట్రెస్ట్ గా మీరు ఇంకా మంచి సినిమాలు చేసి ప్రజలకు మంచి కథలను అందిస్తారని నేను అనుకుంటున్నా. మేము ట్రైలర్ చూశాను కూడా, చాలా బాగా ఉంది, మంచిగా, అంటే కొత్తగా చేసినట్టు ఎక్కడ లేదు డైరెక్టర్ గారు. అలాగే మ్యూజిక్ కూడా చాలా మంచి మ్యూజిక్ ఉంది.
ఇట్లాంటి సినిమాలు ఏంటంటే మనం కొంచెం ప్రమోషన్ బాగా చేసి ఈ సినిమాని రిలీజ్ చేయాలి.
పెద్దలకి, అలానే చీఫ్ గెస్ట్లకి, అలానే నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు మా డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి, అజయ్ గారికి చాలా అంటే చాలా thank you so much. And అలానే ఈ మ్యూజిక్ కానీ మూవీ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇందులో నేనైతే చాలా మంచి క్యారెక్టర్ చేశాను. So thank you so much ఇంత మంచి ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు. Thank you.
Good evening అండి అందరికీ. ఇక్కడ వచ్చిన పెద్దలకి, మా డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. ఈ సినిమా చాలా కష్టపడి చేశారండి. ఎంత కష్టపడ్డారు అంటే నేను చాలా చూసాను ఈ సినిమాని దగ్గరుండి. మా ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు అండ్ మా కో డైరెక్టర్ గారు అందరూ చాలా కష్టపడ్డారు day and night. And story కూడా చాలా బాగుందండి. మీరు ఒక్కసారి అయితే ఖచ్చితంగా ఈ సినిమాని అయితే చూడాలి. సింపుల్ గా ఒక అమ్మాయి అబ్బాయి లవ్ స్టోరీ ఎలా ఉంటుంది, ఒక ఫ్యామిలీ ఎలా ఉంటుంది. నేను దాంట్లో మదర్ గా చేశాను. చాలా అంటే మా ప్రతి ఒక్కరు చాలా కష్టపడి చేశారు. ఒక్కసారి అయితే కంపల్సరీ ఈ సినిమా చూడాలి, ఎందుకంటే అంత బాగుంది స్టోరీ. మేము ఇప్పుడు ట్రైలర్ చూసాము, చాలా బాగా వచ్చింది. మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ సినిమాని చూసి ఖచ్చితంగా బాగుంది అని చెప్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much అండి అందరికీ. Thank you sir.
గారు, విజయ్, అంజీ, సాయిమ్మ వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నటించినందుకు. మీరు ఎంతో కష్టపడి చేసిన ఈ సినిమాని మీరు ఆదరించి హక్కును చేర్చుకొని మమ్మల్ని విజయవంతం చేయాలని, మా సినిమాని విజయవంతంగా ప్రదర్శించేటట్లు సహకరించాలని అలాగే మీడియా మిత్రులను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. మరొకసారి మన ముఖ్య అతిథులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thanks అండి. Thank you very much.
మిగతా మిత్రులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రకాశం బుల్స్ ఆర్ట్స్ ప్రొడక్షన్స్ బ్యానర్ పై నిర్మించిన చిత్రంలో అందరూ ఆర్టిస్టులు కానీ మిగతా టెక్నీషియన్స్ కానీ అందరూ చాలా వర్క్ చేశారు. వాళ్ళకు కూడా చాలా ధన్యవాదాలు. Thank you.